ని ప్రార్థించినట్టుగా సాక్షిగా చూసాం అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను ఖండిస్తున్నా ఇటువంటి ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను కూడా ఖండిస్తున్నా కానీ నా ఖండంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి డౌట్ అనుమానాలు ఆ డౌట్ అనుమానాల్ని మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నా ఇక్కడ అసలు హెడ్లైనే అడుగడుగున అడుగున నీరాజనాలతో సాగుతున్న నీరాజనాలతో కానీ నేను నీరాజనాలతో అని చెప్పి పెడదీసి పలికా అర్థంగా నీరా అంటే సారా జనాలతో సాగుతున్న అపూర్వ యాత్రను చూసి ఓర్వలేక సీఎం జగన్పై హత్యాయాత్ర చేశారండి ఇదండి ఫోటో ఒకసారి ఫోకస్ చేసుకుంటే ఏదో ఆ సమయంలో దీపాలు ఆర్పారు ఎందుకంటే కొంచెం చీకటి వచ్చింది మరి కరెంటు ఏదో తగులుతాయని చెప్పి దీపాలు ఆర్పారు సాక్షి లైవ్ కూడా లేదు అప్పుడు ఇక్కడ ఇలా అన్నాడైనా తర్వాత చూసిన వేరే ఛానల్లో ఎవరో తీసిన దాంట్లో ఇక్కడ వచ్చిన గీటు రక్తమేమో కారుపల గీట్ పెడింది మాకు సెకండ్ ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది గీరేస్తే ఆ మాత్రం పడతాయి సరే కొంచెం పెద్దదే పడిందని అనుకుందాం ఇది దీనికి ఎవరైనా కుట్లేత్తడా బాబు చూడు నాయన వర్మ చూడు ఈ గీటుకి ఎవరైనా కుట్లేత్తారా జనరు సరే కనుకి తగలేదు కరతికి తగలేదు ఊరు చూసి వాడు కొట్టాడా లేకపోతే గ్యాప్లో ఈనే ఒక చిన్న గీరు గీరుకున్నాడా అన్నది పక్కన పెడితే ఈ ఫోటోలో ఇదంతా కమిలినట్టుగా పని మూసాడు మూసాడా పని మూసాడు కదా దెబ్బత వెళ్ళినప్పుడు అదే సాక్షిలో ఇంకో ఫోటో ఇంత మైలా చుట్టూ ఏదో ఫోటో ట్రిక్ అని నాకు అనిపిస్తుంది నాకు అనిపించిన భావాన్ని పంచుకుంటున్నా మీకు ఏమైనా డిఫరెంట్ భావాలు ఉంటే పంచుకున్నా ఇక్కడ నన్ను బాగానే ఉంది చక్కగా పూర్తిగా తెరిచాడు అలా ఇంత ఇంతకుముందు ఫోటోలో మూసాడు ఇక్కడ అంతగా కమల్లా కనబలు హాస్పిటల్లో చక్క చక్క నడిసి వచ్చేస్తాడు బ్రహ్మాండంగా హత్య ప్రయత్నం జరిగింది ఆ తర్వాత ఆయన పర్యటనని కొనసాగించాడు కొనసాగించి సింగనగర్ నుంచి గన్నవరం దాకా చేర్చుకుంటే చేరుకుంటే అప్పుడు అక్కడున్న క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సింహాదిరి చంద్రశేఖర్ గారు అక్కడ ఒకసారి ఇక్కడ ఏదో చిన్న కాయలాగా ఉంటే బ్రో ఇరవై ఏళ్ళ క్రితం తొలగించడం జరిగింది ఈజ్ అన్ ఎక్సలెంట్ డాక్టర్ ఇక్కడ డాక్టర్ గారు బస్సులో రెడీగా ఉన్న ఒక డాక్టర్ గారు హరికృష్ణ గారు ఆయనకి ఓ ప్యాచ్ చేశారట అక్కడికి వెళ్ళాక ఆ క్యాన్సర్ డాక్టర్ గారు అది తీసి ఇంకో ప్యాచ్ చేశారట ఆ తర్వాత నిదానంగా ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే నేను రెండు వేల ఇరవై డిసెంబర్లో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది నాకు నేను నాకు మత్తి చని నలుగురు ఐదుగురు ఉన్నారు ఒక మెయిన్ డాక్టర్ గారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు తర్వాత నేను మత్తులోకి వెళ్ళిపోయాను వీరికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక కుట్లు నిజంగా కుట్లు పండియో లేదో ప్లాస్టిక్ సర్జన్ తోటి వేయించారు అన్నారు ఎందుకంటే తర్వాత మనకేం గీటు కూడా కనపడదు కదా అందుకని ప్లాస్టిక్ సర్జన్తో కుట్లు వేశారని చెప్పారు ఆ ఫోటోలో నర్సులు అంటే మేల్ నర్సులు కానీ ఫీమేల్ నర్సులు కానీ ఆ డాక్టర్లు కానీ సుమారు ఒక పద్దెనిమిది మంది నేను లెక్క పెట్టగలిగాను అంటే గ్రూప్ ఫోటో దిగారు పద్దెనిమిది మంది డాక్టర్లు అవసరం ఓపెన్ హైట్ సర్జరీకి నాకు ఐదుగురు ఆరుగురు ఆ గదిలో ఉంటాయి ఎన్ఎస్థియాలజిస్ట్ ఉండాలి సర్జన్ ఉండాలి అసిస్టెంట్ సర్జన్ అందరూ కలిపి నాకు కూడా ఆరుగురు ఇప్పుడు ఇక్కడ ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది మీరు కుట్లేసినట్టుగా ఈయన యాజ్ యూజువల్ చికెట్ షెడ్యూన్ ఓ పద్దెనిమిది మందితో